నమస్తే, నేను మీ Vanaja Ramisetti, Vedic nutritionist, cancer recovery support specialist and health and wellness coach. ఈరోజు మనము డ్రై ఫ్రూట్స్ గురించి తెలుసుకుందాం. అయితే ఇప్పుడున్న కరెంట్ జనరేషన్లో మనకి డ్రై ఫ్రూట్స్ కానీ నట్స్ అంటాం. ఎస్పెషల్లీ డ్రై ఫ్రూట్స్ అని చాలామందికి తెలుసు, కానీ వీటిని నట్స్ అంటాం. ఈ బాదం, పిస్తా, కాజు ఇవన్నిటిని. అయితే నట్స్ తినడం వల్ల మనకు వచ్చే, నట్స్ అండ్ సీడ్స్ తినడం వల్ల మనకు వచ్చే బెనిఫిట్స్ ఏంటి, అవి ఎంత తినొచ్చు, ఎలా తినాలి అని మనం తెలుసుకుందాం. అయితే మనం రెగ్యులర్గా చాలామంది లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకుని వాళ్ళు రెగ్యులర్గా రొటీన్లో వాళ్ళ ఇంట్లో ఈ నైట్ టైంలో బాదం నానబెట్టి నెక్స్ట్ డే మార్నింగ్ తింటారు. నైట్ టైంలో అంజీరు ఇవన్నీ నానబెట్టేసి నెక్స్ట్ డే మార్నింగ్ వాళ్ళ పిల్లలకి పెట్టడం, వాళ్ళు కూడా తింటారు. సో ఇవన్నీ చాలా మంచిది. యాక్చువల్గా వాళ్ళు ఎప్పుడైతే మంచి హ్యాబిట్స్ అలవాటు చేసుకుంటున్నారో మన Health ఇంప్రూవ్ చేయడానికి ఇవన్నీ పనికొస్తాయి. పిల్లలు మనం స్కూల్కి వెళ్తున్నప్పుడు కూడా వాళ్ళకి ఒక పాకెట్ నిండా ఇన్ని బాదం ఇచ్చేస్తాము, లేకపోతే మనం ఆఫీస్కి వెళ్తున్నప్పుడు ఒక డబ్బా చిన్న క్యారీ చేస్తాం మనం. కానీ మనం తెలుసుకోవాల్సిన చిన్న చిన్న చేంజెస్ ఏంటంటే రోజుకి మనము 20 గ్రామ్స్ మాత్రమే ఈ నట్స్ తినొచ్చు. అది తెలవకుండా మనం అంటే ఎవరైనా రాగానే మనం ఒక ప్లేట్ నిండా కాజు ఫ్రై చేసి పెడతాం వాళ్ళకి, లేకపోతే మనకు కూడా ఏదో తినాలనిపించినప్పుడు ఇంత కాజు ఫ్రై చేసుకొని తినేస్తాం. It's okay. అంటే మీరు దాన్ని అరిగించుకునే అంత శక్తి మీలో ఉంటే కాజు తిన్న తర్వాత ఇంకా ఏమీ తినకూడదు అన్న ఆలోచన మీకు ఉంటే మీరు అలా తినొచ్చు. అదర్వైజ్ అంటే మన Health, మన top to toe overall health బాగుండాలి అన్నప్పుడు మనం తినాల్సిన క్వాంటిటీ డిఫరెంట్గా ఉంటుంది. మనకు చాలామంది చెప్తారు, రోజు ఒక గుప్పెడు బాదం తినే, ఒక గుప్పెడు అంటే జీడిపప్పు తినాలి, లేకపోతే ఇన్ని కిస్మిస్ తినాలి, హాఫ్ గ్లాస్ కిస్మిస్ తినాలి, లేకపోతే ఒక ప్లేట్ నిండా ఇవి పెట్టుకొని తినాలి, డ్రై ఫ్రూట్స్ చాలా తినేయాలి, సీడ్స్ చాలా తినాలి అనేసి. అంటే ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క ఇన్ఫర్మేషన్ ఉంటుంది. కానీ ట్రైడ్ అండ్ టెస్టెడ్ అంటే ఏది మన ఒంటికి మంచిదో, ఏది మన బాడీ అంటే anything in excess is bad. అంటే ఏదైనా ఎక్కువ చేసినట్టయితే, ఇప్పుడు వాటర్ తాగడం చాలా మంచిదని చెప్తారు. అదే పనిగా మనం వాటర్ తాగుతూ ఉంటే వాటర్ తోటి వచ్చే వేరే ప్రాబ్లమ్స్ ఉంటాయి. అంటే మనకి kidney related problems excessive water తాగితే. అంటే నార్మల్గా వాటర్ ఎంత తాగాలి? ప్రతి 20 కేజీస్కి 1 లీటర్ వాటర్ అని చెప్తారు. అంటే ఒకవేళ మీరు మీ వెయిట్ 40 కేజీస్ ఉంటే ఆ రోజులో మీరు 2 లీటర్స్ వాటర్ తాగాలి. అదే మీరు 60 కేజీస్ ఉంటే మీరు 3 లీటర్స్, అంటే limited to up to 3 litres water. దాని తర్వాత ఎంత వెయిట్ ఉన్నా మీరు 3 litres, 3 to 3.5 litres of water మంచిది మీకు. కానీ మేక్ షూర్ that అదే సింపుల్ లాంగ్వేజెస్లో 8 to 9 glasses of water. అయితే ఇది మనము అదే పనిగా ఎక్కువ చాలామంది ఏమవుతారు, దానివల్ల చాలా ఎక్కువ బెనిఫిట్స్ వచ్చేస్తాయని ఎక్కువగా తాగినప్పుడు వాళ్ళకి ఫ్రీక్వెంట్ యూరినేషన్ ప్రాబ్లమ్ వచ్చేస్తుంది, లేకపోతే వాళ్ళ కిడ్నీ రిలేటెడ్ వేరే problems. So anything is excess. Similarly మన డ్రై ఫ్రూట్స్ కానీ నట్స్ కానీ అవి కూడా ఎక్కువ తిన్నప్పుడు మనకి వెయిట్ గెయిన్ ఆటోమేటిక్గా వెయిట్ గెయిన్ అయిపోతుంది. అలా అని జీడిపప్పు మంచిదని మనం ప్లేట్ నిండా తింటే వెయిట్ గెయిన్ అయిపోతుంది. అలా అని జీడిపప్పులో కొలెస్ట్రాల్ ఉంటుందా అంటే అవంతా మిత్ అనమాట. మినిమం చాలామంది కొలెస్ట్రాల్ ఉంటుంది జీడిపప్పులో అనుకుంటారు. సో కొలెస్ట్రాల్ ఎందుకు ఉంటుంది అందులో? కొలెస్ట్రాల్ ఉండదు. అది ఎంత తినాలో అంత తింటే మీకు ఒబెసిటీ రాకుండా ఫస్ట్ కంట్రోల్ అవుతుంది. అలా అని పిల్లలకి మనం రోజు చాలా మంచిది, మీ స్కిన్ బాగుంటుంది, మీరు బ్రేక్ఫాస్ట్ చేయకపోయినా పర్వాలేదు, మీరు ఒక ప్లేట్ నిండా డ్రై ఫ్రూట్స్ తినండి అని చాలామంది అంటారు పేరెంట్స్. నాకు కాల్ చేసిన వాళ్ళు కూడా అడుగుతారు, మేము మా పిల్లలకి డ్రై ఫ్రూట్స్ పెట్టేయచ్చా, వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ తినట్లేదు వాళ్ళు సరిగా, సో మేము ఒక గుప్పెడు బాదాము ఇవన్నీ కలిపేసి ఇవ్వచ్చా వాళ్ళకి? సో వాళ్ళకి ఇవ్వండి, కానీ ఎలా ఇవ్వాలి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఓకే, అయితే ఫస్ట్ థింగ్ మనం ఆప్రికాట్ నుంచి స్టార్ట్ చేద్దాం. ఆప్రికాట్ అంటే మన వాల్నట్ అంటారు కదా, వాల్నట్ షేప్ ఒక రౌండ్గా ఉంటుంది అది. దాన్ని పగలు కొట్టినప్పుడు దాని షేప్ బ్రెయిన్ షేప్లో ఉంటుంది, మీరు అందరు చూసే ఉంటారు. అయితే అది దేనికి మంచిది? వాల్నట్ మన బ్రెయిన్కి మంచిది. సో అది విరగొట్టినప్పుడు దాంట్లో ఇట్లా 2 పార్ట్స్ ఓపెన్ అవుతుంది. So two walnuts are very good for a brain. తర్వాత నెక్స్ట్ డ్రై ఫ్రూట్ ఏంటంటే పిల్లలకి పెట్టాల్సింది ఇవి అన్నట్టు. పిల్లలు ఏంటి పెద్దోళ్ళు ఏంటి ఎవరైనా తినాల్సింది 2. అంటే ఒక వాల్నట్ పగలు కొడితే మీకు అందులో 2 వాల్నట్స్ బయటకు వస్తాయి. ఆ 2 తినండి రోజులో. బాదాం నెక్స్ట్. మీ బాదాం దేనికి మంచిది? బాదాం షేప్ కళ్ళ షేప్లో ఉంటుంది యాక్చువల్గా. రెండే రెండు బాదాం తీసుకోండి కళ్ళకి. ఓకే, సో బాదం ఒకటే నానబెట్టచ్చు, మిగతావి ఏవి నానబెట్టాల్సిన అవసరం లేదు. మీరు అంటారు అన్నీ సోక్ చేసేసి ఆ వాటర్ తాగేసి దాన్ని ఒక రకమైన ఒక మిక్స్చర్ జామ్లా తయారు చేసేస్తారు. డ్రై ఫ్రూట్స్ అన్నీ చాలామంది వాటర్లో వేసేసి కిస్మిస్, జీడిపప్పు, అంజీర్, అక్రూట్, ఈ నట్స్, ఆ నట్స్, పిస్టాచో అన్నీ కలిపి ఒక పెద్ద బౌల్లో వేసి నెక్స్ట్ డే మార్నింగ్ అదొక జామ్లా తయారై బయటకు వచ్చినప్పుడు ఆ వాటర్ తాగేసి అవి అంటే అవి చూడడానికి బాగుండదు, తినడానికి కూడా మనకి ఇష్టం అనిపించదు. అయితే పిల్లలు కూడా ఒక్కొక్కసారి బాగా మారం చేస్తారు. ఇవన్నీ ఒకటేసారి వాళ్ళు తినలేరు కాబట్టి ఇవన్నీ డ్రైగా తినడం, వాళ్ళ బాక్స్లో ఒకవేళ మీరు పెట్టాలనుకున్నా వాళ్ళకు ఒక టార్గెట్ ఇవ్వండి, మార్నింగ్ నుంచి ఈవినింగ్ లోపల ఇవన్నీ కంప్లీట్ చేయమని. వాళ్ళు ఒకటేసారి మార్నింగ్ తిన్నట్టయితే చాలా మంచిది. ఒకవేళ వాళ్ళు తినట్లేదు అన్నప్పుడు వాళ్ళు త్రూ అవుట్ the day ఇవన్నీ 2 2 అంటే రెండే రెండు బాదం కళ్ళకి ఎంతో మంచిది. దాని తర్వాత పిస్టాచో అంటారు, పిస్తా అని చెప్తారు. పిస్తా షేప్ ఎలా ఉంటుంది? ఒక లంగ్ షేప్లో ఉంటుంది, అవునా? మన లంగ్స్ ఎలా అయితే మన లంగ్స్ ఎలా కవర్, రిబ్ కేజ్, మన లంగ్స్ని రిబ్ కేజ్ కవర్ చేసి ఉంటుంది. అలాగే పిస్తా చూసినట్టయితే దాని రౌండ్ షేప్ లంగ్స్ షేప్లో ఉంటుంది. దాన్ని మనం పగలు కొట్టినప్పుడు అందులోంచి పిస్తా బయటకు వస్తుంది. సో అది 2 మన లంగ్స్కి మంచిది యాక్చువల్గా. 2 పిస్తా, 2 బాదాం, ఒక వాల్నట్ ఇప్పటిదాకా చెప్పుకున్నాం మన ఒక బ్రెయిన్కి, కళ్ళకి అండ్ మన లంగ్స్కి.
కళ్ళకి ఇంకొకటి ఆప్రికాట్ అని ఉంటుంది. ఆప్రికాట్ కళ్ళకి, రెటీనాకి మంచిది. కళ్ళకి బాదాం ఎలాగైతే మంచిదో ఆప్రికాట్ రెటీనాకి మంచిది అనమాట. ఐసైట్ రాకుండా వీటికి హెల్ప్ చేసేది ఆప్రికాట్. అది 2 ఆప్రికాట్స్. దాని తర్వాత మనం పిస్టాచో మాట్లాడుకున్నాం లంగ్స్ గురించి. అలాగే రెండే రెండు కాజు, జీడిపప్పు. అది ఏ షేప్లో ఉంటుంది? జీడిపప్పు కిడ్నీ షేప్లో ఉంటుంది. 2 జీడిపప్పు మీ కిడ్నీకి మంచిది. డేట్స్, ఖర్జూరం. ఖర్జూరం తిన్నప్పుడు ఎస్పెషల్లీ అది బాడీని, మన బాడీ హీట్ని కంట్రోల్లో పెడుతుంది అనమాట. ఎక్కువ చలవ చేయకుండా, ఎక్కువ వేడి చేయకుండా బాడీ, ప్లస్ అది స్కిన్ని కూడా బాగా టెక్స్చర్ బాగా ఉంచుతుంది. అదే కాకుండా ఆడపిల్లల్లో ఈ పీరియడ్స్ రిలేటెడ్ డేట్స్ ప్రాబ్లమ్స్ ఉంటుంది కదా, అవి కూడా అంటే చాలామందికి అప్ అండ్ డౌన్ అవ్వడం డేట్స్, ఇవి కంట్రోల్ చేయడానికి డేట్స్ పనికొస్తుంది. సో 2 డేట్స్. దాని తర్వాత 2 కాజు మాట్లాడుకున్నాం మనం, కిడ్నీకి మంచిది. అలాగే కిస్మిస్ ఉంటుంది కదా, మన కిస్మిస్, బ్లూబెర్రీస్, ఇవి ఏంటంటే మన బాడీలో ఉన్న red blood cell, white blood సెల్కి మంచిది. ప్రూన్స్ అన్నీ దొరుకుతాయి, పుల్లగా ఉంటాయి అవి. ఈ ప్రూన్స్ తినడం వల్ల మన ఇమ్యూనిటీ బాగుంటుంది. సో అలా ప్రతిదీ 2 2 2గా తింటే మీకు ఏమవుతుందంటే ఇంతే క్వాంటిటీ, ఇంతకంటే ఎక్కువ మించకండి. అదే 20 గ్రామ్స్, 20 గ్రామ్స్ మాత్రమే మీరు తినండి. అదే చాలామంది అడుగుతూ ఉంటారు. అలా తిన్నప్పుడు ఏంటంటే ఇలా 20 గ్రామ్స్ 2 2 చొప్పున మీరు తింటే మీది ఓవరాల్ బాడీ, అంటే మీరు మీ ఇంట్లో పిల్లలు ఒక 5-6 ఇయర్స్ వచ్చినప్పుడు వాళ్ళకి అలవాటు చేయండి ఇలా తినడం రెగ్యులర్గా. దీనివల్ల మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఎందుకంటే మనం ఏదైనా ఒక ఫ్రూట్లో ఎంతైతే మినరల్స్, విటమిన్స్ ఉంటాయో ఒక డ్రై ఫ్రూట్లో అంత ఉంటుందన్నమాట. ఒక డ్రై ఫ్రూట్ తీసుకుంటే మనకు అంత మినరల్స్ అండ్ విటమిన్స్ ఉంటాయి అందులో. సో అది తినడం వల్ల మనకి మన Health, ఇమ్యూనిటీ ఇవన్నీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవన్నీ కంట్రోల్లో ఉంటాయి. అండ్ చాలామంది అడుగుతారు చిన్నపిల్లలకి మేము ఇవన్నీ పెట్టొచ్చా అని. చిన్నపిల్లలకి అంటే వాళ్ళకి ప్రాబ్లం ఏంటంటే వాళ్ళ గొంతులో అడ్డుకుపోతుంది కాబట్టి ఇవి పెట్టాలి అని అనుకున్న వాళ్ళు దాన్ని పౌడర్ చేసేయండి. ఎందుకంటే ఇవన్నీ బాగా రోస్ట్ చేసి మెత్తగా పౌడర్, చాలా మెత్త ఫైన్ పౌడర్ చేసి వాళ్ళని ఆ పౌడర్ని కొంచెం పాలల్లో కలపడం అట్లాంటివి చేసి వాళ్ళకి మెల్లిమెల్లిగా అలవాటు చేసి పెద్దవాళ్ళు కూడా ఇదే కంటిన్యూ చేయొచ్చు. 2 2 2 కంటిన్యూ చేయొచ్చు. ఈవెన్ ఎట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు దీనివల్ల మనకి Diabetes వచ్చేస్తుందా లేకపోతే ఇంకొకటి ఏదైనా ప్రాబ్లం వస్తుందా అవన్నీ ఏమి రాకుండా ఉంటాయి యాక్చువల్గా. ఇవి మీరు నిరభ్యంతరంగా ఏమి ఆలోచించకుండా డైలీ, ఎందుకంటే ఇవి న్యాచురల్గా వచ్చేవి, దీంట్లో మనం ఎట్లాంటి ఇవి యాడ్ చేయట్లేదు, ఇవేం ప్రాసెస్డ్ ఫుడ్స్ కాదు, న్యాచురల్గా వచ్చే నట్స్. వాటర్మెలన్లో సీడ్స్ ఉంటాయి మనకి, పుచ్చకాయ గింజలు మనం తినేసి మనం ఊసేస్తాం యాక్చువల్గా.
యాక్చువల్‌గా వాటర్‌మెలన్ సీడ్స్‌లో ఉన్నన్ని విటమిన్స్, మినరల్స్ వేరే ఏ ఫ్రూట్‌లో ఉండవు. సో, ఆ ఫ్రూట్స్ గింజలు కూడా మీరు ఎండబెట్టి నార్మల్‌గా ఏదో టైంలో మధ్యాహ్నం టైంలో మనం తినే ఈ వక్కపొడి వీటికంటే కూడా ఇట్లాంటివి తింటే మీకేమవుతుందంటే మీ పళ్ళు స్ట్రాంగ్‌గా ఉంటాయి. మీ స్కిన్ బావుంటది. ఈ పుచ్చకాయలో ఉన్న గింజల వల్ల. సో, ఇవన్నీ ప్రూవెన్. ఎందుకంటే ఇప్పుడిప్పుడు సైంటిస్టులు ఇవన్నీ తెలుసుకుని, అంటే ఒక ఫ్రూట్‌లో మనకి ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయన్నవి మెల్లమెల్లగా తెలుసుకుంటున్నారు. మన పాతకాలంలో ఏంటంటే వాళ్ళు తినేసేవాళ్ళు పాపం. వాళ్ళు ఇంత ఫ్యాన్సీగా చెప్పడం వాళ్ళకి వచ్చేది కాదు. ఇది తింటే మంచిది అని చెప్పేవాళ్ళు తప్పిస్తే ఎందుకు మంచిది అని తెలియదు. వాళ్ళు తెలుసో తెలవకో వాళ్ళు మన పెద్దలు మనకు చెప్పేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏంటంటే అప్పుడు వాళ్ళు ఫాలో అయ్యే పద్ధతులు కూడా అలాగే ఉండేవి. వాళ్ళు ఏది తిన్నా లిమిట్‌గా తినేవాళ్ళు. తిన్న వెంటనే వాళ్ళు నిద్రపోయేవాళ్ళు కాదు. ఇప్పుడు చెప్తారు కదా! తిన్నాక ఒక at least half an hour gap ఉండాలని. అప్పట్లో తిన్న తర్వాత వాళ్ళు ఆటోమేటిక్‌గా అంటే వాళ్ళు నిద్రపోయేవాళ్ళు. కూర్చొని మాట్లాడుకోవడం, లేకపోతే కాస్త అవి ఇవి సదరడం, లేకపోతే ఈ పని ఆ పని చేసి దాని తర్వాత వాళ్ళు తినేవాళ్ళు. అందరు తిన్న తర్వాత ఎస్పెషల్లీ మన ఇంట్లో ఆడవాళ్ళు ఏం చేసేవాళ్ళంటే అందరు తిన్న తర్వాత కిచెన్ క్లీన్ చేసి అవన్నీ చేసిన తర్వాత వాళ్ళు నిద్రపోయేవాళ్ళు. సో, ఏంటంటే వాళ్ళకి ఆ టైం గ్యాప్ ఉంటది. ఇప్పుడు మనం తింటూ తింటూనే ఎళ్ళి నిద్రపోతాం. ఆ నిద్రపోవడం వల్ల మనకి డెఫినెట్‌గా నెక్స్ట్ డేకి అరగదు. నెక్స్ట్ డేకి ఉన్న ప్రాబ్లమ్స్ మనకుంటాయి. సో, ఈ dry fruits especially coming back to dry fruits and nuts ఇట్లా తిన్నప్పుడు మనకేంటంటే మనకి ఓవరాల్ Health అనమాట. మనకి ఫ్రీక్వెంట్ అంటే ఒక ఏజ్ తర్వాత మనకొచ్చే Health స్కిన్ డ్రై అయిపోవడము, స్కిన్ ర్యాషెస్, పింపుల్స్ వచ్చేస్తాయి చాలామంది ఆడపిల్లలకి. కాలేజ్‌కెళ్ళే పిల్లలకి ఈ పింపుల్స్ రావడము, లేకపోతే కొంతమందికి పిగ్మెంటేషన్, బ్లాక్ స్పాట్స్, చిన్న చిన్న నల్ల చుక్కలు వచ్చేసి చాలామందికి జుట్టు ఊడిపోతూ ఉంటది. అందరూ అంటారు, అయ్యో! నాకు 15 ఇయర్స్ వరకు మా అమ్మాయికి జుట్టు చాలా బాగుండేది. దాని తర్వాత బాగా సన్నగా అయిపోతుంది జుట్టు అనేసి. వాళ్ళకి ఈ నెయిల్స్ విరిగిపోవడము ఇలాంటివన్నీ ప్రాబ్లమ్స్ వల్ల చాలామంది టీనేజ్ పిల్లలు వస్తూ ఉంటారు. వాళ్ళ లైఫ్ స్టైల్ చూసినప్పుడు వాళ్ళు ఏం తింటారు అన్నప్పుడు వాళ్ళకి అసలు యాక్చువల్‌గా ఈ ఫుడ్స్ ఏమీ తినరు వాళ్ళు. అండ్ యాక్చువల్‌గా ఏంటంటే లేజీ. బద్ధకంతో తినరు యాక్చువల్‌గా. అబ్బా! ఇవి తినాలా అని అనుకుంటారు యాక్చువల్‌గా. అదే ఏదో రెడీమేడ్‌గా డైరెక్ట్‌గా తినేసే పిజ్జా, బర్గర్స్ వీటి మీద ఉన్నంత ఫోకస్ మనకి ఈ డ్రై ఫ్రూట్స్ తినడం వల్ల వస్తది అనేది. ఏంటంటే మనం ఇప్పుడు చూసేదంతా టేస్ట్ మాత్రమే చూస్తున్నారు ఇప్పుడున్న జనరేషన్ పిల్లలు. నోటికి రుచి ఏది బావుంటదో, ఎందుకంటే ఒంటికి మంచిది అయింది ఏది రుచి బావుండదు యాక్చువల్‌గా. అంటే చాలామంది అంటారు కదా! ఒంటికి ఏదైతే మంచిదో దాని రుచి బావుండదు. కాకరకాయ టేస్ట్‌గా ఉండదు. మెంతికూర టేస్ట్‌గా ఉండదు. సిమిలర్‌లీ ఇవి డ్రై ఫ్రూట్స్ ఏంటంటే వాటి టేస్ట్‌లెస్‌గా ఉంటాయి. కానీ పిజ్జా, బర్గర్స్ ఇట్లాంటివన్నీ ఏంటంటే మీకు చాలా టేస్ట్ అనిపించి అవి తినేసి దానివల్ల దాంట్లో ఉన్న ఫ్యాట్ గానీ, దాంట్లో వేసే చీజ్ గానీ, దాంట్లో వేసే బటర్ గానీ, దాంట్లో వాడే మైదా వల్ల గానీ, నిల్వ ఉన్న కూరగాయలు వేసేస్తారు. చాలామంది పికిల్స్ అంటారు దాని మీద వేసేవన్నీ. ఈ నిల్వ ఉన్నవన్నీ వేసి అవి మనం తింటుంటే చాలా బాగుంటుంది మనకి. ఎక్కువ ఈ నోటి వరకే బాగుంటుంది. Once they go inside the body అవి చేయాల్సిన డ్యామేజ్ అంతా మన బాడీకి చేసేస్తూ ఉంటాయి. దానివల్ల మనకి ఒబెసిటీ వచ్చేస్తుంది. మనకి పొద్దున్న లెగ్గానే కళ్ళ కింద పఫీనెస్ అనేది, ఇలా లావుగా కళ్ళు ఇలా ఉబ్బిపోయినట్టుంటాయి చాలామందికి. వాటర్ రిటెన్షన్స్ బాడీలో, స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్, జుట్టు ఊడిపోవడం. ఎందుకంటే మన బాడీలో ఉండే వాత, పిత్త, కఫ దోషాలు అంటారు కదా, అవి ఎప్పుడైతే ఇన్బ్యాలెన్స్ అవుతాయో, ఇలాంటి ఫారెన్ ఫుడ్స్ అన్నీ మన బాడీని ఇన్బ్యాలెన్స్ చేస్తాయి. అవి ఎప్పుడైతే ఇన్బ్యాలెన్స్ అవుతాయో వాటి వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ఏంటంటే ఇవన్నీ అనమాట. ఈ జుట్టు ఊడిపోవడము, ఐసైట్ రావడము, నోట్లో నుంచి బ్యాడ్ బ్రీత్ రావడము, ఇవన్నీ signs of to say that you are eating a bad food which is not good for your body. So అట్లాంటప్పుడు ఏం చేయాలంటే మనకి మన పిల్లలు యంగ్స్టర్స్ అందరు గుర్తుపెట్టుకోవాల్సి ఏంటంటే ఇట్లాంటి డైలీ మన Health మన చేతిలోనే ఉన్నది. మనం తినే ఫుడ్లోనే మన Health ఉంది. మనం లైఫ్ లాంగ్ అంటే ఇప్పుడు people are focusing on graceful ageing, అంటే వాళ్ళు ఏజ్ అవుతున్న కొద్దీ బాగా కనిపించాలని చాలా అనుకుంటూ ఉంటారు. నేను 50 ఇయర్స్ వచ్చినా నేను బాగా కనపడాలి, నా స్కిన్ బాగుండాలి, నా హెయిర్ బాగుండాలి, నాకు జుట్టు తెల్లగా అయిపోకూడదు తొందరగా. సో ఇవన్నీ అవ్వకుండా ఉండాలి అన్నప్పుడు ఇట్లాంటి చిన్న చిన్న అంటే ఈ డ్రై ఫ్రూట్స్ కానీ నట్స్ కానీ డైలీ అలవాటు చేసుకోవడం ఎంతో మంచిది మనకి. మన ఫుడ్లో అవి అంటే మన లేజినెస్ తోటి అబ్బా దాని మీద పొట్టు తీసేసి తినాలా, పొట్టుతోటి తినాలా, పొట్టుతోటే తినొచ్చు, ఏం పర్వాలేదు. ఎందుకంటే ఎనీథింగ్ పీల్ is fibre అనమాట. మనం చిక్కుడుకాయ చూసినట్టయితే the peel చిక్కుడుకాయ ఫైబర్ యాక్చువల్గా వాటిలో ఉండేది ఫైబర్, వాటితోటి మీరు తినొచ్చు. ఓన్లీ వాల్నట్ ఒకటి పగలు కొట్టుకొని దాని లోపల ఉన్న నట్ మొత్తం తినాలి. మిగతావన్నీ మామూలుగా తినేయచ్చు మీరు, దానికోసం ఎక్కువ, ఎందుకంటే మనం తినేది లిమిటెడ్గా తింటున్నాం కాబట్టి 2 2 2 తింటున్నాం కాబట్టి తినచ్చు. అదే ఒకవేళ మన ఇంట్లో ఏజ్డ్ పేరెంట్స్ ఉన్నప్పుడు వాళ్ళకు ఒకవేళ పళ్ళ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉంటే, యాక్చువల్గా మీరు చిన్నప్పటి నుంచి ఈ డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ తింటే మీ పళ్ళు కూడా స్ట్రాంగ్గా ఉంటాయి. మీకు తొందరగా క్యావిటీస్ రావడం కానీ, పళ్ళు ప్రాబ్లమ్స్ రావడం కానీ, తీపివి తినగానే మీకు నోట్లో అంత జుమ్మని ఒకలాంటి ఫీలింగ్ ఇవన్నీ రాకుండా ఉండాలంటే ఇవన్నీ, ఎందుకంటే మీది మీకు బాడీకి కావాల్సిన న్యూట్రియంట్స్, మినరల్స్, విటమిన్స్ అన్నీ మీకు ఈ డ్రై ఫ్రూట్స్లో ఉన్నన్ని ఎక్కువ విటమిన్స్, మినరల్స్ ఇవన్నీ వేరే దేంట్లో ఉండవు అనమాట. సో ఫస్ట్ థింగ్ ఏంటంటే మార్నింగే లెగగానే మీరు బ్రష్ అయ్యి చేసుకొని మీ దినచర్య కంప్లీట్ అవ్వగానే, మీ మార్నింగ్ రొటీన్ కంప్లీట్ అవ్వగానే ఇవి తినేసి అంటారు, ఇవి తిని ఒక గ్లాస్ పాలు తాగేయమనేసి. సో ఇవి తిని ఒక గ్లాసుడు పాలు తాగినప్పుడు పాలల్లో ఉండాల్సిన కాల్షియం మన బాడీలోకి వెళ్తుంది. వీటిలో కావాల్సినవన్నీ మనకి బాడీకి టాప్ టు బాటమ్, మన తల నుంచి మన స్కిన్ నుంచి మన బ్లడ్ సర్క్యులేషన్కి కానీ, మనకి బాడీలో మన లివర్, లంగ్స్, కిడ్నీ హెల్తీగా ఉండడానికి ఇట్లాంటివన్నీ ఈ చిన్న చిన్నవి అంటే మన ఇంట్లోనే దొరికేస్తాయి. మనం ఇప్పుడున్న కరోనా సిట్యువేషన్లో బయటకు వెళ్ళి కొనుక్కొని తెచ్చుకొని నిల్వ ఉంచుకోవాల్సిన అవసరమే లేదు. ఇవి ఆల్రెడీ ఇంట్లో ఉంటాయి, ఇవి పాడైపోతాయి అని ఏం లేదు. We can store it for 6 months and 8 months, up to 1 year ఇవన్నీ స్టోర్ అవుతాయి ఇంట్లో. సో ఇవన్నీ తెచ్చుకొని పెట్టుకోవడం వల్ల లైఫ్ లాంగ్ మీరు హెల్తీగా ఉంటారు. మీరున్నన్ని రోజులు అంటే మీకు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఎప్పుడైనా రావచ్చు తప్పిస్తే మేజర్ Health ఇష్యూస్ అన్నవి రావు. ఇవన్నీ కాకుండా మీరు గుర్తు ఇంకొక సీడ్ ఏంటంటే చియా సీడ్స్ అంటారు, సబ్జా గింజలు అంటాం కదా.
అది అసలు యాక్చువల్లీ అవి ఏమంటారంటే మ్యాజిక్ సీడ్స్ అంటారు వాటిని. వాటిలో ఉన్నంత మెగ్నీషియం ఏ వేరే దేంట్లో ఉండదు. సో, మీరు ఒకవేళ కాలేజ్‌కెళ్తున్నప్పుడు గానీ, స్కూల్‌కెళ్తున్నప్పుడు గానీ, మీరు ఇంట్లో ఉన్నప్పుడు కూడా ఒక స్పూన్డు ఈ సబ్జా గింజలు వాటర్‌లో ఏసేసుకోండి. ఒక 1 లీటర్ వాటర్‌లో ఏసుకొని, అది నానిపోయిన తర్వాత మీరు ఆ water through out the day తాగుతా ఉండండి. ఒకటేసారి తాగకపోతే గనక మీరు త్రూ ఔట్ the day మీరు తాగినప్పుడు ఏమవుతదంటే మీకు ఫస్ట్ మీ బాడీ హీట్ అన్నది కంట్రోల్‌లో ఉంటది. మీకు దానివల్ల మీ కాన్స్టిపేషన్స్ గానీ, మీకు స్కిన్ డ్రై అవ్వదు. ఇది మీ స్కిన్‌ని హైడ్రేటెడ్‌గా ఉంచుతదనమాట. అంటే కొంతమందికి డ్రై స్కిన్ అయిపోయి ప్యాచీ స్కిన్, ఏదో స్కిన్ మీద మచ్చలొచ్చేసి, మొఖం మీద మచ్చల్లాగా వైట్ ప్యాచెస్ లాగా ఇవన్నీ వస్తా ఉంటాయి కదా! ఇవి రాకుండా ఇది హెల్ప్ చేస్తది. సో, రెగ్యులర్‌గా ఎవ్రీ డే బేసిస్ మీరు ఆ సీడ్స్ తెచ్చి అవి నిల్వ ఉంటాయి. మీరు ఒక బాటిల్‌లో ఏసి ఇంట్లో పెట్టుకొని డైలీ ఒక హాఫ్ స్పూన్ టు 1 స్పూన్ ఒక 1 లీటర్ వాటర్‌లో ఏసి ఆ water throughout the day sip చేస్తా ఉండండి. అప్పుడు ఎంతో మంచిది. మీరు నార్మల్‌గా వాటర్ తాగే కంటే కూడా మీరు ఈ వాటర్ తాగి దీనికి తోడు మీరు మజ్జిగ ఇవి ఈ నట్స్ అండ్ డ్రై ఫ్రూట్స్‌తో పాటు మజ్జిగ ఇవి తాగడం వల్ల మీకు రెగ్యులర్‌గా ఈ ఆర్థరైటిస్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటది. మీకు ఒకవేళ ఆల్రెడీ మీకు తెలిసినట్టయితే ఇట్లాంటి ప్రాబ్లమ్స్ మేము ఫేస్ చేస్తాము అని మీకు ఏ మాత్రం హింట్ వచ్చినా మీరు ఇమ్మీడియేట్‌గా మీరు చేయాల్సినవన్నీ మీరు హెల్తీ హ్యాబిట్స్‌లోకి షిఫ్ట్ అయిపోవడం. One request to all the youngsters, especially this is especially for youngsters, ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు చాలా ఇగ్నోరెంట్‌గా ఉంటున్నారు. వాళ్ళు ఈ ఐస్ క్రీమ్స్ అని, ఈ పాస్తా, పిజ్జా ఇవన్నీ ఇట్లాంటి వాటికి నార్మల్‌గా వాళ్ళు బాదాం తినమన్నా, నట్స్ తినమన్నా తినరు. అదే డైరీ మిల్క్ చాక్లేట్‌లో ఉంటాయి కదా! ఫ్రూట్ అండ్ నట్ అని వస్తది యాక్చువల్‌గా. అవి తినమంటే వాళ్ళు తింటారు. సో, దాంతో పాటు వాళ్ళు ఆ చాక్లేట్ కూడా తింటారు. దానివల్ల మీకు పళ్ళకి ప్రాబ్లమ్ రావచ్చు. మీ షుగర్ లెవెల్స్ హై అయిపోవచ్చు. మీకు ఆల్రెడీ ఒబెసిటీ వచ్చే ప్రాబ్లమ్ ఉంటది. సో, అట్లాంటప్పుడు అవన్నీ అవాయిడ్ చేయడానికి మనం వాళ్ళకి రెగ్యులర్‌గా న్యూట్రిషియస్ ఫుడ్ ఇస్తూ వాళ్ళకి కావాల్సిన పోషకాహారం ఇస్తూ వాళ్ళకి రెగ్యులర్‌గా మనం యాస్ ఎ పేరెంట్ మనం వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళకి ఈ ఫుడ్ తినడం వల్ల ఎలాంటి బెనిఫిట్ వస్తది? ఈ ఫుడ్ తినడం వల్ల ఎంత బాగా వాళ్ళ ఏజింగ్ ప్రాసెస్ ఎంత బావుంటది? వాళ్ళకి ఫ్యూచర్‌లో ఎంత హెల్తీగా ఉండగలుగుతారు? ఇవన్నీ మనం చెప్తూ వాళ్ళని పెంచితే వాళ్ళకి ఈ ఫుడ్‌లో ఉన్న ఇంపార్టెన్స్ కూడా తెలిసి అవి వాళ్ళు ఇగ్నోర్ చేయకుండా వేరే ఫారెన్ ఫుడ్స్‌కి అలవాటు పడకుండా వాళ్ళు హెల్తీగా ఉండడానికి స్కోప్ ఉంటది. పెద్దవాళ్ళు నట్స్ తినొచ్చా అని చాలామంది అడుగుతా ఉంటారు. పెద్దవాళ్ళు తినొచ్చా? పెద్దవాళ్ళు తినొచ్చా? అంటే 60 అబవ్ ఏజ్ అయినోళ్ళు తినొచ్చా? తినకూడదా అని. వాళ్ళు కూడా తినొచ్చు. వాళ్ళ Health బావుండడానికి వాళ్ళు రెగ్యులర్‌గా నట్స్ అంటే వాళ్ళు ఇన్ని తినలేనప్పుడు వాళ్ళకి ఒక్కొక్కసారి డైజెషన్ రిలేటెడ్ ఇష్యూస్ అవుతాయి. సో, అట్లా అయినప్పుడు వాళ్ళు ఎంత తిన క్వాంటిటీ అంటే ఇప్పుడు రెగ్యులర్‌గా ఒక 10 తిన్న దాంట్లో 5 చేసేయండి దాన్ని. కాస్త తగ్గించి అవి తినడం అలవాటు చేసుకోండి. అలాగే ఒక చిన్న tip for all the teenage girls or teenage boys, all the entire teenage team is మీరు ఈ పార్లర్స్‌కి వాటికి ఎళ్ళేసి ఫేస్ ప్యాక్స్ అది ఇది చేస్తా ఉంటారు కదా! సో, ఇంట్లోనే మీరు చేసుకోవాల్సిన సింపుల్, ఎందుకంటే మీ ఇంట్లో ఆల్మండ్స్ దొరుకుతాయి కదా! అంటే బాదాం సోక్ చేసి దాన్ని నానబెట్టేసి నెక్స్ట్ డే మార్నింగ్ దాన్ని పాలల్లో పేస్ట్ చేసి దాంట్లో కాస్త తేనె ఏసుకొని మీరు ఫేస్ ప్యాక్ లాగా పెట్టుకుంటే మీ స్కిన్‌లో వచ్చే రెగ్యులర్‌గా ర్యాషెస్ కానీ, స్కిన్ ఇరిటేషన్స్, పింపుల్స్, పింపుల్స్ వల్ల వచ్చిన బ్లాక్ స్పాట్స్ ఏదైతే ఉంటదో, ఇలా మీరు రెగ్యులర్‌గా అట్‌లీస్ట్ వీక్లీ ట్వైస్ చేసినట్టయితే మీ స్కిన్ బావుంటుంది. So, especially this is one small remedy. ఇలా చేస్తూ మీరు ఎక్కువ ఇంటేక్ ఆఫ్ వాటర్ కానీ, బటర్ మిల్క్ గానీ, ఇప్పుడు సమ్మర్ కాబట్టి lot of butter milk, lot of barley water, I mean at least 8 glasses of water. Coffee, tea తగ్గించండి. కాఫీ, టీకి బదులు replace it with any herbal drink. Like herbal drinks అంటే హెర్బల్ టీ, జింజర్ టీ ఇలాంటివి ఉంటాయి. వాటిలలో షుగర్ ఉండదు కాబట్టి. టీనేజ్ పిల్లలు ఎంత షుగర్ తగ్గిస్తే, ఎంత స్వీట్ అంటే రా షుగర్. మామూలుగా మీరు తినే ఫ్రూట్స్ అవి తినండి. అందులో తీపి ఉంటది కాబట్టి నో ప్రాబ్లమ్. రా షుగర్స్ ఏదైతే డైరెక్ట్‌గా స్వీట్ గానీ, డైరెక్ట్‌గా తినే టీలో ఏసుకొని తినే షుగర్స్ గానీ, కొంతమంది చపాతీతో షుగర్ అని ఇలాంటివి తింటా ఉంటారు. అలాంటివన్నీ కంట్రోల్ చేసినప్పుడు మీకు ఆటోమేటిక్‌గా మీ బాడీలో ఉన్న టాక్సిన్స్ కానీ పోయి, మీ ఫేస్ మీద వచ్చే పింపుల్స్, చిన్న చిన్న ర్యాషెస్ ఇవన్నీ తగ్గిపోయి, ఇట్లా చిన్న చిన్న రెమెడీస్ అనమాట. ఇదే కాకుండా చాలా రెమెడీస్ మీరు ఇన్ ఫ్యూచర్ చూస్తారు. ఇది almond and milk mix with honey ఎంతో మంచిది. ఇది ఏంటంటే మనం బయటికెళ్ళి అదే కాంబినేషన్ తోటి చాలామంది షాప్స్‌లో ఏదో 1000 రూపీస్, 1500కి క్రీమ్స్ అమ్మినప్పుడు మనం అది కొనుక్కొని ఇంట్లో యూజ్ చేస్తాం. బట్ దానికంటే ఏంటంటే దాంట్లో ఇంకా కెమికల్స్ యాడ్ చేస్తారు. ఏదైతే మనం బయట కొనుక్కుంటామో వాటిలో కెమికల్ ఆటోమేటిక్‌గా యాడ్ అవుతది. అది యాడ్ కాకుండా ఇంట్లో చేసుకునే చిన్న చిన్న రెమెడీస్ వల్ల మీ స్కిన్ బావుంటుంది. మీరు Health బావుంటుంది. రెగ్యులర్‌గా డ్రై ఫ్రూట్స్, నట్స్ తినడం వల్ల మీరు వారంలో 7 డేస్ తినకపోయినా అట్‌లీస్ట్ 5 డేస్ మీరు ఆ ప్రాక్టీస్ చేయండి. అట్లా ప్రాక్టీస్ చేయడం వల్ల you will have a graceful aging. You will stay healthy most of the times. మీకు ఎట్లాంటి ప్రాబ్లమ్స్ గానీ, సైడ్ ఎఫెక్ట్స్ గానీ, నోట్లో నుంచి వచ్చే బ్యాడ్ బ్రీత్ కానీ, స్వెట్‌లో నుంచి వచ్చే డిజార్డర్స్ కానీ, ఇవన్నీ కంట్రోల్ అవ్వాలంటే మీ ఈటింగ్ హ్యాబిట్స్ చేంజ్ చేసుకొని, మీరు ఇప్పటి నుంచే Healthy Lifestyle, మనకు ఆల్రెడీ మన ఇంట్లో సర్టెన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయని తెలిసినప్పుడు మన పేరెంట్స్‌కి, మన గ్రాండ్ పేరెంట్స్‌కి ఇప్పుడు నుంచే మీరు Healthy Lifestyle అలవాటు చేసుకుంటే మీకు రాను రాను ఫ్యూచర్‌లో మీరు యాజ్ you age, మీరు 25 అబోవ్, 40 అబోవ్, 50 అబోవ్ అయినప్పుడు మీకు చిన్న చిన్న ప్రాబ్లమ్స్, ఈ bone related issues, bone density problems వస్తాయి. ఆర్థరైటిస్ అని, కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, eyesights, hair loss, skin dryness ఇలాంటివన్నీ రాకుండా ప్రివెంట్ అవ్వడానికి మన ఇంట్లోనే వితౌట్ స్పెండింగ్ మచ్ మనీ ఇప్పుడు ఇంట్లో సేఫ్గా ఉండి, ఇప్పుడున్న సిచ్యువేషన్, కోవిడ్ సిచ్యువేషన్ ఇంట్లోనే ఉండి మన ఇంట్లోనే చేసుకోవాల్సిన చిన్న చిన్న ఫుడ్ రెమెడీస్ ఇవన్నీ చేస్తూ హ్యాపీగా ఉండండి, హెల్తీగా ఉండండి. ఈ డ్రై ఫ్రూట్స్ అండ్ నట్స్తో పాటు నేను ఈ PMC ప్రేక్షకులందరికీ ఒక చిన్న హోమ్ రెమెడీ చెప్తాను. అంటే మన ఇంట్లోనే మన గార్డెన్లో పెరిగే ఫ్లవర్స్ తోటి మనం ఇంట్లో ఒక హెల్దీ సమ్మర్ కూలెంట్ అంటారు దాన్ని ఎస్పెషలీ. అంటే సమ్మర్లో చలవ చేయడానికి మనం రకరకాల ఇవి చేస్తూ ఉంటాము. ఖర్జూరము వాటర్లో వేసుకొని తాగుతాము, అది కూడా చాలా మంచిది. యాక్చువల్గా డ్రై ఖర్జూరం వాటర్లో వేసుకొని అది పిల్లలకి పట్టిస్తూ ఉంటే, నానింది పిల్లలకి పట్టిస్తూ ఉంటే వాళ్ళకి బాగా చలవ చేస్తుంది ఈ సమ్మర్లో. అది కూడా చేయొచ్చు. అది కాకుండా సమ్మర్లో మనకి స్కిన్ బాగుండాలన్నా, మనకి అసిడిటీ తగ్గాలన్నా, లేకపోతే మనకి అంటే కొంతమందికి మెడిసిన్స్ వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ తగ్గాలన్నా కానీ, ఈ ఆడపిల్లలకి PCOD problems ఉంటాయి. ఇప్పుడు చాలా టీనేజ్ పిల్లలకి వెరీ పాపులర్గా PCOD problems ఉన్నాయి. ఇవన్నీ తగ్గడానికి మనం ఇంట్లోనే చేసుకునే ఒక చిన్న రెమెడీని నేను మీ అందరికీ షేర్ చేస్తాను. మన ఇంట్లో రోజ్ ఫ్లవర్స్, ఒకవేళ గులాబీలు ఉంటాయి కదా, ఆ గులాబీ పూల్ని చక్కగా ఏం చేస్తారంటే ఒకవేళ ఎక్కువ గులాబీ పూలు ఉంటే ఆ గులాబీ పూలన్నీ ఒకరోజు తెంపి ఆ రెక్కలన్నీ తీసి పెట్టండి. ఒకవేళ మీ ఇంట్లో రోజెస్ లేవు, మన ఇంట్లో చెట్లు పెంచుకోవడానికి లేదు, అపార్ట్మెంట్లో ఉంటామంటే మీరు ఫ్రెష్గా రోజెస్ బయట మార్కెట్లో కొనుక్కొని రండి. వచ్చినప్పుడు బాగా కడగండి. ఇప్పుడు సిట్యువేషన్ బాగాలేదు కాబట్టి ఆ రోజెస్ని బాగా కడగండి. కడిగి దాటిని ఏం చేస్తారంటే ఒక గ్లాస్ జార్ తీసుకొని ఒక లేయర్, ఒక 1 స్పూన్ షుగర్ వేసి ఒక కొన్ని గులాబీ రెక్కలు అందులో వేయండి. అలాగా ఒక్కొక్క లేయర్ కాస్త షుగరు, కొంచెం గులాబీ రెక్కలు, అలా మొత్తం ఆ జార్ అంతా నింపేయండి. అది నింపి దాన్ని టైట్గా మూత పెట్టి డైరెక్ట్ ఎండలో ఒక 1 వీక్ పెడితే అదేమవుతుందంటే మీరు డైలీ తీసి దాన్ని కలుపుతూ ఉండండి. ఎండలోనే ఒక 1 వీక్ టు 10 డేస్ పెడితే అదేమవుతుందంటే అది ఒక జామ్ లాగా తయారవుతుంది. దీన్ని యాక్చువల్గా నార్త్లో గుల్కంద్ అని అంటారు, సౌత్లో మరి తెలుగులో ఏమంటారో నాకు తెలీదు, but still it is called gulkand. మనం పాన్ షాప్స్లోకి గట్టా వెళ్ళినప్పుడు పాన్లో ఒక స్వీట్ వేస్తూ ఉంటారు కదా, ఇది సేమ్ థింగ్ అనమాట. అది కూడా గుల్కంద్ యాక్చువల్గా బయట దొరుకుతుంది. కానీ ఏంటంటే మనం కొన్న దానికంటే ఇంట్లో తయారు చేసుకోవచ్చు, మనకు ఆప్షన్ ఉంది కాబట్టి. Home made but sun dried, అంటే డైరెక్ట్గా మనం సన్లోనే దీన్ని డ్రై చేసి ఆ షుగర్ అంతా ఒక పాకంలా తయారయ్యి ఆ రోజ్ పెటల్స్ కూడా కొంచెం మగ్గిపోయేసి బాగా ఆ ఎండకి అవి ఒక జామ్ లాగా మెత్తగా చక్కగా టేస్టీగా తయారవుతుంది అనమాట. అది ఓపెన్ చేస్తే కూడా దాంట్లోంచి మంచి వాసన, మీకు ఆ రోజ్ పెటల్స్ వాసన వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇలాగ ప్రాసెస్ తయారైన దాన్ని ఫ్రిడ్జ్లో ఒక 6 మంత్స్ వరకు పెట్టుకోవచ్చు మనం. అయితే దీనివల్ల మనకు జరిగే బెనిఫిట్స్ ఏంటంటే మనకి ఇంట్లో చాలామందికి కొంచెం అసిడిటీ ఉంటా ఉంటుంది, పెద్దవాళ్ళకి బాగా వాళ్ళకి తేనుపులు వచ్చి బాగా నైట్ టైంలో అసిడిటీ వస్తూ ఉంటుంది. అప్పుడు వాళ్ళకి ఏంటంటే ఇది ఒక స్పూన్ గుల్కంద్ అంటారు కదా, దీన్ని తీసి వాటర్లో కలిపి వాళ్ళకి ఏదో ఒక టైంలో పట్టించండి.
ఇలా పీసీఓడి ప్రాబ్లమ్స్ ఉన్న ఆడపిల్లలు అది సేమ్ సేమ్ ప్రొసీజర్, ఒక స్పూన్ తీసుకొని వాటర్లో కలిపి తాగేస్తే వాళ్ళకి ఈ మంత్లీ పీరియడ్స్ టైంలో వచ్చే ఇబ్బందులు అవి ఉండవు. ఒకవేళ మీకు నిద్ర సరిగా పట్టట్లేదు అన్నప్పుడు నైట్ టైం పడుకునే ముందు గోరువెచ్చటి పాలల్లో ఈ గుల్కంద్ ఒక స్పూన్ కలిపి తాగేస్తే, మనకి ఇప్పుడు చాలామంది పెద్దవాళ్ళకి నిద్ర స్లీప్ ప్రాబ్లమ్స్ ఉంటాయన్నమాట. నిద్రపోలేదు, స్ట్రెస్ రిలేటెడ్, లేకపోతే వాళ్ళు ఏదైనా మెడికేషన్లో ఉన్నప్పుడు కానీ అలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు వాళ్ళకి నిద్ర సరిగా రాదు. సో అట్లా రానప్పుడు ఈ గుల్కంద్ ఒక స్పూన్ పాలలో కలిపి వాళ్ళకి పట్టిస్తే వాళ్ళకి హ్యాపీగా చక్కటి నిద్ర పడుతుంది. అదే కాకుండా పిల్లలకి ముక్కులోంచి బ్లీడింగ్, ఎస్పెషలీ చిన్నపిల్లలకి సమ్మర్స్లో నోస్ బ్లీడ్ అవుతూ ఉంటుంది చాలామంది పిల్లలకి, ఎందుకంటే ఓవర్ హీట్ వల్ల వాళ్ళకి ఇలాంటిది అవుతూ ఉంటుంది. ఈ బ్లీడింగ్ కంట్రోల్ అవ్వాలి అనుకున్నప్పుడు సేమ్ ప్రొసీజర్ అగైన్, చల్లటి గోరువెచ్చటి పాలలో కానీ చల్లటి పాలలో కానీ మనం ఈ కొంచెం గుల్కందు వాటర్లో, పాలలో కాకపోతే వాటర్లో అన్న కలిపి పట్టించేస్తే, పాలలో కలిపినప్పుడు టేస్ట్ బాగుంటుంది. యాక్చువల్గా ఇది ఒక కూలెంట్ లాగా, అంటే summer coolant, beat the heat అంటారు కదా, ఎండాకాలాన్ని ఎలాగా, ఇది ఒక చక్కటి రెమెడీ మన ఇంట్లో పిల్లలకి, పెద్దలకి, అందరికీ ఇది రెమెడీ. సో ఈ రెమెడీ ఫాలో అవ్వండి. దీనివల్ల మీ స్కిన్ కూడా బాగుంటుంది, మీ సమ్మర్ హ్యాపీ సమ్మర్ ఉంటుంది. సో ఇప్పుడు దాకా చెప్పిన రెమెడీస్ అన్నీ ఫాలో అవ్వండి, డ్రై ఫ్రూట్స్ తినండి, Health సరిగా ఉంచుకోండి. Thank you, నమస్తే.